అటల్ జీ మోడీ జీ సుపరిపాలన యాత్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో అనంతపురం నుంచి అమరావతి దాకా కొనసాగుతుందని, ఈ యాత్రను విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం మంగళగిరిలోని బీజేపీ పట్టణ కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి దర్శనపు శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, ఓబీసీ మోర్చా కోస్తా ఆంధ్ర ఇన్ఛార్జి తుల్లుమిల్లి రామకృష్ణ, వీవర్ సెల్ రాష్ట్ర కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు తుల్లుమిల్లి శ్రీనివాసరావు, ఓబీసీ మోర్చా రాష్ట్ర media cell convener Kovilakaru Rakesh G, జిల్లా కార్యవర్గ సభ్యులు టంకసాల ఈశ్వర్ నాయుడు, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షుడు బుద్దంటి రవికిరణ్, తుమ్మాశ్యాం, పట్టణ ప్రధాన కార్యదర్శి మొండి వీరబాబు, పట్టణ కార్యదర్శి పిల్లి నాగేశ్వరరావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యురాలు జగ్గారపు నాగకుమారి, జంజనం కార్తికేయన్, నాయకులు కూరాకుల బాపయ్య, బొక్క నరసింహారావు, ఇసుకపల్లి శంకర్ నారాయణ, చౌహాన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. అటల్ జీ మోడీజీ సుపరిపాలన యాత్ర అనంతపురం నుండి ప్రారంభమైందని, అమరావతిలో ముగుస్తుందని, రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాలను ఏర్పాటు చేస్తామని, వారి సుపరిపాలన నరేంద్ర మోడీతోనే సాధ్యమని తెలియజేశారు. అటల్జీ విగ్రహం ఏర్పాటు చేసుకోవటం సుపరిపాలనకు గుర్తుగా అటల్జీ స్వర్ణ చతుర్భుజి అనే నాలుగు వరుసల జాతీయ రహదారులను ఏర్పాటు చేసి భారత ఆర్థిక సామాజిక ప్రగతికి బాటలు వేశారని, అటువంటి నిజాయితీతో కూడిన పరిపాలన అందించిన వ్యక్తి భారతదేశ చరిత్రలో ఆ తరానికి అటల్జీ, ఈ తరానికి నరేంద్ర మోడీ అని దర్శనపు శ్రీనివాసరావు పేర్కొన్నారు.
స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల భాగంగా ఈ పదకొండో తారీఖు నాడు నిన్న అనంతపురం జిల్లాలో వారి యొక్క కాంస్య విగ్రహం రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. అలాగే పదకొండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ రాష్ట్రం మొత్తం బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మంగళగిరి పార్టీ కార్యాలయంలో మరి ఈ మంగళగిరి నియోజకవర్గం నుండి కార్యకర్తలు ఎలా సమీకరణ అవ్వాలి, మరి రాబోయే కాలంలో ఇరవై ఐదో తారీఖు నాడు అమరావతిలో కూడా వాజ్పేయి గారి కాంస్య విగ్రహం ఓపెనింగ్ ఉంటుంది. మరి దానికి సంబంధించి కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి దర్శన శ్రీనివాస్ గారు ఈరోజు మంగళగిరి రావడం జరిగింది. వారు మా యొక్క విధి విధానాలు మీకు తెలియపరుస్తారు.
పేద వర్గాల నాయకుడు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులైన దగ్గర నుండి కూడా భారతీయ జనతా పార్టీని అన్ని వర్గాల ప్రజల్లోకి పార్టీని, పార్టీ సిద్ధాంతాలను విరివిగా తీసుకెళ్తున్నారు. అది మీ అందరూ చూస్తున్నారు. మీడియా ద్వారా కానీ ప్రజలు అన్ని రకాలుగా చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా గమనిస్తున్నారు. ఈరోజు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ రాష్ట్ర అధ్యక్షుడు చేపట్టని ఒక మహత్తరమైన కార్యక్రమం అదేంటంటే ప్రతి జిల్లాలో దివంగత నేత, మన అందరి ఆరాధ్య దైవం, భారత ప్రధానిగా చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఆయన విగ్రహాలను నెలకొల్పడం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అన్ని వర్గాలు అన్ని వర్గాలు ఆదరించే నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు అటల్ మోదీజీ సుపరిపాలన యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బస్ యాత్ర చేపడుతున్నారు. దానికి జనసేన నుండి కానీ తెలుగుదేశం పార్టీ నుండి కానీ పూర్తిగా సహకరించడం, వారందరినీ యొక్క వారందరి వారందరి యొక్క ప్రేమ, వారందరి వారి పార్టీ అభిమానంతో కూడా మేము ఈ పార్టీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. పివిఎన్ మాధవ్ గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా వారిని ఆశీర్వదించాలా, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలా. ఎందుకంటే మో అట అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత ప్రధానిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. పేద వర్గాలకు అన్ని పథకాలు వెళ్ళాలని, చివరి వరకు అంత్యోదయ చివరి వరకు చేరాలని, అదేవిధంగా ఈ దేశంలో గ్రామాల నుండి పట్టణాలని, పట్టణాల నుండి హైవేలకి అన్ని రకాల కనెక్టివిటీతో హైవేలు వేసి విపరీతంగా రవాణా వ్యవస్థని పెంపొందించిన చరిత్ర అటల్ బిహారీ వాజ్పేయి గారిది అని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా ఒక మహత్తరమైన విగ్రహాన్ని, అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా నెలకొల్పుతున్నాం. దీనికి జనసేన, తెలుగుదేశం పార్టీ మద్దతు కూడా ఉంది. ఇది మా రాష్ట్ర అధ్యక్షుడి చేతుల మీదుగా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని మేము చేపట్టడం భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము ఈరోజు చాలా సంతోషపడుతున్నాం. ఈరోజు అటల్ మోదీజీ సుపరిపాలన యాత్ర నిన్న ధర్మవరంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దానిలో మా రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి నియోజకవర్గంలో మేము చేపట్టడం జరిగింది. దీనిలో కూటమి నేతలు అందరూ కూడా పాల్గొన్నారు. అక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల నేతలు కూడా ఈ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని ఇది జయప్రదం చేయగలరు. ఈ విజయ యాత్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయటానికి కూటమి ప్రభుత్వాన్ని కలుపుకొని మేము భారతీయ జన్ జనతా పార్టీ జెండా ఎగురవేయటానికి ఖచ్చితంగా ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని, భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి పూర్తి స్థాయిలో ఈ బస్ యాత్ర ఉపయోగపడుతుందని కూడా నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను.
మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అటల్ మోడీజీ సుపరిపాలన బస్సు యాత్ర అనేది చేపట్టడం జరిగింది. మరి భారతదేశంలో ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఏ పార్టీలో ఉన్న నాయకుడైనా సరే వాజ్పేయి గారి పేరు చెప్తే వారిని పొగడటమే తప్పితే ఒక్క విమర్శ కూడా ఉండదు. వారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మరి గతంలో పదమూడు రోజులు చేశారు, తర్వాత పదమూడు నెలలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఐదు సంవత్సరాల వారు చేసినటువంటి పరిపాలన ఒక సువర్ణ అధ్యాయం లాంటిది. వారు ప్రధానిగా అయిన వెంటనే మనకప్పుడు పాకిస్తాన్ మనపై కాలు దువ్వుతుంటే మరి ఒక శాంతి యాత్ర పేరుతో బస్సు యాత్ర చేశారు. పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. లాహోర్లో అప్పటి పాకిస్తాన్ ప్రధాని, భారత ప్రధాని ఒక శాంతి ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ పాకిస్తాన్ మనపైకి కాలు దువ్వి యుద్ధానికి ముందుకు వచ్చింది. ఆ యుద్ధంలో, ఆ కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మరి అలాగే వాజ్పేయి గారు దేశంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, స్వర్ణ చతుర్భుజి, భారత్ మాల, భారతదేశంలోని అన్ని ప్రధాన నగరాలను కలుపుకుంటూ మరి రవాణా వ్యవస్థను మెరుగుపరిచేందుకై, మరి రవాణా వ్యవస్థ మెరుగుపరచడం ద్వారా మరి వ్యయాన్ని తగ్గించడానికై మరి దేశవ్యాప్తంగా ఐదు వేల కిలోమీటర్ల పైగా నేషనల్ హైవేస్ని కనెక్టివిటీ చేయడం జరిగింది. మరి అలాగే వారు ఉన్న కాలంలో దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడే దిశగా మరి అణుబాంబు తయారు చేయడానికి మరి పోఖ్రాన్లో అణు పరీక్షలు జరిపి మరి అప్పటి ప్రపంచ పెద్ద అయిన అమెరికాను కూడాను ధిక్కరించి మరి అణుపరీక్ష చేయడం ద్వారా భారత యొక్క గొప్పతనం ప్రపంచానికి తెలియవచ్చింది. అలాగే దేశవ్యాప్తంగా ఎన్నో సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత ఆ కొనసా ఆయన గారు చేసినటువంటి పరిపాలన కొనసాగిస్తూ మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధాని అయిన తర్వాత భారతదేశ వ్యాప్తంగా ఎన్నో సంస్కరణలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. మరి జిఎస్టీ కావచ్చు, మరి కరోనా సమయంలో వారు చేసినటువంటి నూట నలభై కోట్ల మందికి వ్యాక్సిన్ అనేది అందజేయటం కావచ్చు, భారతదేశంలో మన దేశం యొక్క గొప్పతనాన్ని, మన యొక్క ఔన్నత్యాన్ని పెంచే దిశగా చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. ఇవాళ ప్రపంచ దేశంలో చూసుకుంటే ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానానికి మనం చేరటానికి మోడీ గారు చేసిన కృషి ఎంతో ఉంది. మరి ఇలాంటి అనేక కార్యక్రమాల ద్వారా భారత్ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ, భారత్లో ఉన్న అన్ని రాష్ట్రాలని, అన్ని నగరాలని అభివృద్ధి పరుస్తూ, మరి సాగరమాల పేరుతో ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల కోస్తా తీర ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తూ మరి ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి అలాంటి అనేక సందర్భాలను చూసిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నూట నలభై మూడు కోట్ల భారతీయులలో పదమూడు కోట్ల మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మోడీ గారికి మరి ఘనంగా నీరాజనాలు అర్పిస్తున్నారు. ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా పరిపాలన చేస్తున్నటువంటి మోడీ గారి పరిపాలనకు మరి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు కొనసాగిస్తూ మరి నిన్న ధర్మవరంలో మరి అటల్ మోడీజీ సుపరి సుపరిపాలన యాత్ర పేరుతో మరి జైత్రయాత్ర అనవచ్చు దీన్ని ఒక రకంగా చూస్తే, మరి అన్ని జిల్లాలను కవర్ చేస్తూ ఇరవై ఐదో తారీఖున అమరావతిలో ఒక గొప్ప మహాసభ ఏర్పాటు చేయడానికి మరి ప్రయాణం సాగింది. మరి.